అలాగే రెండవదిగా చూస్తే యేసు క్రీస్తు వారు యథార్థవంతులండి. యేసు క్రీస్తు వారు, యేసు ప్రభు వారు యథార్థవంతుడు. ఆయన కపటము లేనటువంటి వాడు, అబద్ధము లేనటువంటి వాడు, మోసము లేనటువంటి వాడు. ఆయన యథార్థవంతుడిగా మరి సిన్సియర్లీగా కపటం లేనటువంటి వాడిగా ఆయన ఈ లోకంలో జీవించారు. అలాగే మనం చూడగలం పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చూడండి. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తను అప్పగించుకొనెను. చూసారండి, ఇక్కడ ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. అంటే ఎంత యథార్థవంతుడండి ఆయన, కపటము లేనటువంటి వాడు, ఆయన పాపము లేనటువంటి వాడు, నిర్మలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తి. ఆయన యథార్థవంతుడు యేసుక్రీస్తు వారు, పరిశుద్ధుడు, గొప్ప మంచి దేవుని ఎడల భయముతో పెరిగినటువంటి వ్యక్తి ఆయన ఈ లోకంలో. చూసారండి, ఆయన నోటను ఏ కపటము కనబడలేదంట. ఎంత హింసించబడ్డప్పటికీ కూడా, ఎంత శ్రమ పెట్టినప్పటికీ కూడా మరి చిన్న కపటపు మాట కూడా ఆయన నోట నుంచి రానటువంటి వ్యక్తి ఆయనండి యేసుక్రీస్తు వారు. ఆయన యథార్థవంతుడు, అబద్ధమాడనటువంటి వాడు, యథార్థవంతుడిగా జీవించాడు. శ్రమైన, ఇబ్బంది అయినా, సమస్య అయినా శరీరంతో ఉన్నప్పటికీ కూడా మరి మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో శరీరంతో, ఏదైనా సమస్య వస్తే, అనారోగ్యం వస్తే, ఆయన కూడా అంత శ్రమ పడినప్పటికీ కూడా తన యొక్క యథార్థతను విడిచిపెట్టలేదు. యథార్థవంతుడిగానే ఉన్నాడు ఆయన. యేసు క్రీస్తు వారు యథార్థవంతుడు, సత్యవంతుడు, ఆయన అబద్ధము లేనటువంటి వ్యక్తి. కనుక ఆయన యేసు క్రీస్తు వారు పరిశుద్ధుడు, యథార్థవంతుడు.